Starting price మన దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అండి. టవర్స్ లో కూడా, హోమ్ థియేటర్ లో కూడా మీకు ఎలా కావాలో అలా మీరు సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. బ్రాండ్ కావాలి డీజే మీకు starting one lakh eighty thousand నుంచి సింగిల్ బిన్ సెటప్ వస్తుంది. Total one single bin.
Hi friends, welcome to Mohit Mande channel. Friends, మనం డీజే సిస్టమ్ గురించి లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాం, దానికి బాగా రెస్పాన్స్ వచ్చింది. మనకి ఆడియన్స్ కూడా చాలా బాగా డౌట్స్ అడిగారు అన్నమాట, క్వశ్చన్స్ చాలా అడిగారు. వాటిలన్నిటి మనకి సమాధానం కోసం అని చెప్పేసి నేను వేరే ఇంకా అంతకంటే పెద్ద షాప్ నుంచి వీడియో తీసుకుంటున్నాను. ఇది పెద్ద రిటైల్ షాప్ అనమాట, డిస్ట్రిబ్యూటర్ ఇది. ఇక్కడ all in one D J system గురించి అన్ని దొరుకుతాయి. ఇక్కడ వాళ్ళకి డీజే సిస్టమ్స్ ఉన్నాయి, టీవీస్ ఉన్నాయి, Home theaters ఉన్నాయి. మీకు ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో పెడతాను, వీడియో లాస్ట్ వరకు చూడండి.
Hi friends, my name is Nitin and my shop name is Sri Geeta Electronics. కోటిలో ఉంది, మెయిన్ రోడ్ మీద, bank street, E N T hospital Koti నుంచి తిన్నంగా స్ట్రేట్ వస్తే అదే లైన్లో ఒక ఫైవ్ సెవెన్ షాప్స్ వదిలేసినాక రైట్ సైడ్లో శ్రీ గీతా ఎలక్ట్రానిక్స్ అని కనిపిస్తుంది. అదే మా స్టోర్. మా స్టోర్లో మీకు డీజే ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. సౌండ్ బాక్సెస్, యాంప్లిఫైయర్స్, ఇవన్నీ బాక్సెస్ ఉన్నాయి చూడండి. Double twelve inches, double fifteen inches, single fifteen, bass bin, that is bass eighteen inches scoop అంటారు దాన్ని. డీజే వాళ్ళు వాడతారు అదంతా, డీజే సిస్టమ్స్ అంతా. తర్వాత లైటింగ్స్ కూడా దొరుకుతాయి మా దగ్గర మొత్తం. అండ్ ఇది టైగర్ జాలీలో ఉంది. అనదర్ ఇంకో వెరైటీ బాక్సుల్లో, బాక్సులు కాకుండా యాంప్లిఫైయర్స్ కూడా దొరుకుతాయి. D J amplifiers fifteen hundred watts ఇదిగోండి. ఇది mixer amplifier fifteen hundred watts, two fifty watts, three hundred watts. ఇది త్రీ హండ్రెడ్ వాట్స్ యాంప్లిఫైయర్. తర్వాత Numark mixer. So D J items అన్నీ దొరుకుతాయి. డీజేకి సంబంధించిన lights, amplifiers, boxes, total systems మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అండి. టవర్స్ లో కూడా, హోమ్ థియేటర్ లో కూడా మీకు ఎలా కావాలో అలా మీరు సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. బ్రాండ్ కావాలా, అంటే ఏ బ్రాండ్ కావాలా, ఎఫ్ఎల్డి కావాలా, ఇంటెక్స్ కావాలా, జెబ్రానిక్స్ కావాలా, ఫిలిప్స్ కావాలా, సో మీ చాయిస్. మీరు వచ్చి ఒకసారి చూస్తే అవుతుంది. అది కాకుండా మన దగ్గర Sound bars కూడా ఉన్నాయి. హోమ్ థియేటర్ కాకుండా Sound bars కూడా ఉన్నాయి. సౌండ్ బార్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. బోట్ ఉంది, బోట్ లో కూడా చాలా వెరైటీ ఉంది మన దగ్గర సౌండ్ బార్ లో.
డీజే మీకు starting one lakh eighty thousand నుంచి సింగిల్ బిన్ సెటప్ వస్తుంది. Total one single bin setup అంటారు దాన్ని. దానిలో రెండు వూఫర్స్, రెండు boxes, two amps, mixer and cross over, తర్వాత కవర్స్, ఇంకా ఆల్ the cables, మొత్తం ఇన్స్టాలేషన్ ఫిట్టింగ్ తో సహా ఇస్తాం మేము. అది వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ పడుతుంది ఫస్ట్ బేసిక్ మోడల్ అది. అది కూడా total branded N X audio and P audio speakers ఉంటాయి, ఎన్ఎక్స్ ఆడియో యాంప్లిఫైర్స్ వస్తాయి, మొత్తం బ్రాండ్ లోనే. క్వాలిటీ చాలా హైలైట్ ఉంటుంది. అండ్ సర్వీస్ మేమే ఇస్తాం, మొత్తం ఇన్స్టాలేషన్ మా దగ్గర ఉంటుంది. మీరు ఏ ప్రోడక్ట్ ఇక్కడి నుంచి కొన్నా సర్వీస్ మేమే ఇస్తాము, మా దగ్గరే సర్వీస్ ఉంటుంది, ఎక్కడ పోయే అవసరం లేదు. బ్రాండ్ కి తీసుకున్న సర్వీస్ స్టేషన్ కూడా మేమే సర్వీస్ చేయించి ఇస్తాము. సర్వీస్ కూడా టెన్షన్ పడద్దు మీరు, సర్వీస్ కూడా ఏమి ఇష్యూ ఉండదు మా దగ్గర, టెన్షన్ ఏం లేదు. ఇది ట్రాలీ సిస్టమ్స్, ఇది కూడా ఇంకో మోడల్ ట్రాలీ ఇది నేను చెప్పింది, చాలా ఎక్సలెంట్ మోడల్ ఇది కూడా. ఇది కాకుండా ఇది కూడా ఈ ఐటమ్ చూడండి, డీజే ఐటమ్ ఉంటుంది దీన్ని. డీజేలోనే పార్టీ అవుట్ అవుట్డోర్ కోసం చేయడానికి ఒక ఫిఫ్టీ హండ్రెడ్ మెంబర్స్కి సరిపోయినట్టు అవుట్డోర్లో హెవీగా అవుట్పుట్లో చాలా చాలా పెద్ద పార్టీ అయినా ఏదైనా ప్రోగ్రామ్స్ ఉంటే అది పెట్టుకోవచ్చు. టూ కార్డ్లెస్ మైక్స్ వస్తాయి దానిలో, హెవీ అవుట్పుట్లో ఉంటుంది. దానిలోనే ఇంకో వేరియంట్ ఇది, పెద్ద సైజులో ఇంకో వేరియంట్ ఇది, చాలా హెవీ ఉంటుంది అవుట్పుట్ కూడా. కాస్ట్ వచ్చేసి చాలా రీజనబుల్ ఇది, just twenty six thousand rupees. Two hundred members party ఈజీగా కవర్ అవుతుంది. పెద్ద ప్రోగ్రామ్ ఏమైనా ఉంటే ఈజీగా కవర్ అయి చేసుకోవచ్చు. With all U S B Bluetooth option ఉంటుంది దీనిలో, ఈక్వలైజర్ ఆప్షన్ ఉన్నది, ఈకో ఆప్షన్ ఉంటుంది, రెండు మైక్స్ వస్తాయి దీంతో పాటు, వైర్లెస్ మైక్స్, రెండు వైర్లెస్ మైక్స్ వస్తాయి దీంతో పాటు. ఇట్లా అంటే అవుట్పుట్ కూడా చాలా హెవీ ఉంటుంది. నెక్స్ట్ ఆప్షన్స్ వచ్చేసి ఇవే డీజేలో, ఇది కూడా టవర్ సిస్టమ్స్, పెద్ద పెద్ద టవర్స్ లైక్ అవుట్డోర్ పార్టీస్ కోసము, ఇండోర్ కూడా పెట్టుకోవచ్చు, కానీ బేసికలీ అవుట్డోర్ మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. హెవీ అవుట్పుట్ లో ఉంటుంది. త్రీ వూఫర్స్ వస్తాయి ఒక్కొక్క దానిలో, ఎయిట్ ఇంచెస్. దీంతో పాటు కూడా one single mic, wireless mic free వస్తుంది. అవుట్పుట్ చాలా ఎక్సలెంట్ ఉంది. నెక్స్ట్ వేరియంట్స్ అలానే దీనిలో మోడల్స్ ఇంకో మోడల్ ఉంది, ఇది డబుల్ టెన్ ఇంచెస్, ఇది కూడా లేజర్ కంపెనీదే. ఇది కూడా అవుట్డోర్ కోసమే, ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు మీరు, వాడుకోవచ్చు, కానీ బేసికలీ అవుట్డోర్ కోసమే ఉంటుంది. హెవీ అవుట్పుట్ లో with one wireless mics. Next option వచ్చేసి అగైన్ మళ్ళీ డబుల్ టెన్ లో ఇది కూడా D J, same options same features అంతా, equalizer, mic, Bluetooth, Bluetooth option, total options తో సహా ఉంటుంది. దానిలోనే ఇంకో వేరియంట్ ఇది డబుల్ టెన్ ఇంచెస్ లేజర్. అలా చాలా వెరైటీ ఉంది మన దగ్గర, మీరు ఒకసారి చూస్తే అర్థమవుతుంది. Home theatre D J system.
ఇది కాకుండా మన దగ్గర హోమ్ థియేటర్ సిస్టమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎఫ్ఎన్డివి, ఇంటెక్స్వి. This is F N D F N D home theaters two point one, five point one. Next వచ్చేసి ఫిలిప్స్ ఫిలిప్స్ హోమ్ థియేటర్ ఉన్నది మన దగ్గర. జెబ్రానిక్స్ ఉన్నది home theatre four four plus one, two plus one and four plus one, రెండు స్పీకర్స్, నాలుగు speakers home theatre with remote, Bluetooth అంతా. బేసిక్ హోమ్ థియేటర్ కూడా మన దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంది. ఇక మీకు బడ్జెట్ ఎట్లా ఉంటే మీరు షాప్కి వస్తే అన్ని చూపిస్తాను నేను, వెరైటీ అంతా అర్థమవుతుంది మీకు. అది కాకుండా మన దగ్గర టెలివిజన్స్ కూడా దొరుకుతాయి. L E D televisions thirty two, forty, forty three, fifty five, sixty five, seventy five, all ranges and all brands దొరుకుతాయి మన దగ్గర. టీవీస్ కాకుండా మా దగ్గర మ్యూజిక్ సిస్టమ్స్ కూడా దొరుకుతాయి. Just like trolley systems, battery operated. ఇది అహూజా, క్లారియాన్, ఎఫ్ఎన్డి, ఇవన్నీ ట్రాలీ సిస్టమ్స్ బ్యాటరీతో నడిచేవి. దీనిలో కూడా చాలా వెరైటీ ఉంది. అది కూడా రండి చూపిస్తాను. ఇది ట్రాలీ సిస్టమ్స్ బ్యాటరీ ఆపరేటెడ్. దీనిలో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. ఇది డబుల్ ఎయిట్ ఇంచెస్, దానిలో ట్వెల్వ్ ఇంచెస్ దొరుకుతాయి, ఫిఫ్టీన్ ఇంచెస్ దొరుకుతాయి. ఇంకా చాలా వెరైటీ ఉంది విత్ మైక్స్ అండ్ ఆల్. అది కాకుండా మన దగ్గర టవర్ సిస్టమ్స్ కూడా ఉన్నాయి. లేజర్ మా బ్రాండ్, మేము డీలర్ని టోటల్ తెలంగాణలో. I'm the distributor for Laser. Laser distributorship ఉంది మన దగ్గర, లేజర్ బ్రాండ్. దీనిలో చాలా వెరైటీస్ ఆఫ్ టవర్స్ వస్తాయి మీకు. మీ సిస్టమ్ ఇంట్లో పెట్టడానికి చాలా excellent quality with one year full complete guarantee. Prices ఏమో చాలా రీజనబుల్ గా ఉంటాయి మీకు. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంది టవర్ మన దగ్గర. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఇంకా రేంజ్ మీకు ఎట్లా కావాలో అట్లా దొరుకుతాయి. ఇక్కడ ఉన్నాయి చూడండి టవర్స్ చూడడానికి. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, ఆల్ ఆప్షన్స్ తోని, Bluetooth, U S B, F M, remote, aux option అన్నీ ఉంటాయి. దానిలో చాలా వెరైటీస్ ఉన్నాయి లేజర్లో. ఇది కూడా లేజర్దే అండి. ఇదిగోండి, లేజర్దే మొత్తం ప్రొడక్ట్స్ మన దగ్గర.
చూసారు కదా మన వీడియో. మన వీడియో కనుక నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. నేను షాప్ షాప్ గురించిన ఫుల్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే వీడియో కూడా లాస్ట్ వరకు వీడియోలో కూడా మన సార్ నెంబర్ ఇస్తాను, షాప్ అడ్రస్ ఇస్తాను. ఓకేనండి, ఇలాంటి మన ఇంట్రెస్ట్ వీడియోతో ఎప్పుడు ముందుకు వస్తాను.